సార్, అంతే దూరంగా ఉండండి, దగ్గర రావద్దండి.
अब ऊंचा रहे हमारा विजयी विश्व तिरंगे वाला, सेवा पथ दर्शाने वाला, मातृभाव सरसाने वाला।
స్వాతంత్రం సిద్ధించి ప్రతి భారతీయుడు స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేటువంటి ఈ భారతదేశంలో మరి 75 సంవత్సరాలు ఈరోజు మనం పూర్తి చేసుకునేటువంటి వజ్రోత్సవాలు జరుపుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మనం యావత్ భారతదేశంలో ఒక పండుగ వాతావరణం కింద జరుపుకుంటున్నాం. ఎందరో మహానుభావుల యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మనం స్వేచ్ఛా భారతంలో, స్వతంత్ర భారతంలో, మరి అదేవిధంగా ప్రజాస్వామ్యమైనటువంటి ప్రజల పాలనలో మనమందరం కూడా కొనసాగుతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మనం మాట్లాడేటువంటి హక్కు, మనం ఏదైనా తెలియజెప్పేటువంటి హక్కు ఈరోజు మనకు కలిగిందంటే దీని వెనక ఎందరో మహానుభావుల యొక్క త్యాగాల ఫలితమే ఈరోజు మనం ఈరోజు జీవించగలుగుతున్నాం అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం గుర్తు తెచ్చుకోవాలా. ఎందుకంటే ఈ భారతదేశం ప్రపంచ దేశాల్లో అన్నిటికంటే కూడా ఒక భిన్నమైనటువంటి పరిస్థితిలో ఉండేటువంటి దేశం ఇది. భిన్న సంస్కృతులు, భిన్నమైనటువంటి ఆచారాలు ఉండేటువంటి ఈ దేశంలో, భిన్నమైనటువంటి ఖండాలు ఉండేటువంటి ఈ దేశంలో మనం అందరం కూడా ఉన్నామంటే, నిజంగా కలిసి ఉన్నామంటే ఇది ఒక ప్రజాస్వామ్యానికి, మరి ప్రపంచ దేశాల్లో ఈ ప్రజాస్వామ్యాన్ని మనం కీర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఈ భారతదేశం ద్వారా తెలియజెప్పేటువంటి అవకాశం కలిగింది. మరి అందరూ కూడా ఈరోజు స్వేచ్ఛావాయువులు పీల్చుకొని రాబోయేటువంటి కాలంలో మరి ఏదైతే ఇదివరకు మనం స్వేచ్ఛగా, స్వతంత్రంగా మనం ఎంత అభివృద్ధి చేసుకున్నామో, భవిష్యత్తులో కూడా ఇంకా ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్క భారతీయుడు కూడా ముందుకు రావాలా. అదేవిధంగా ఈ త్యాగానికి ఈరోజు ఎవరైతే మరి అసువులు బాసి మనందరికీ కూడా స్వాతంత్రం సిద్ధించారో వారి త్యాగాలను మనం వృధా పోకుండా మనం ఈ భారతదేశంలో భవిష్యత్ తరాలకు ముందుకు వెళ్ళడానికి కూడా మనం మంచి బాటలు వేసే విధంగా కూడా మనం అందరం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తున్నాం.